నమస్తే, welcome to U nine media news. ఇప్పుడు హెడ్లైన్స్ చూద్దాం. వైసీపీ నాలుగో జాబితా విడుదల, నలుగురు సిట్టింగ్ ఎమ్మెల్యేలు అవుట్. అయోధ్య రాముడి చెంతకు చేరనున్న సిరిసిల్ల బంగారు చీర. మణిపూర్లో మళ్లీ మొదలైన హింస, ఏడుగురు మృతి. వచ్చే ఎన్నికలకు సంబంధించి వైసీపీ నాయకత్వం మార్పులు చేర్పులు చేస్తున్న సంగతి తెలిసిందే. ఇప్పటికే పలువురు సిట్టింగ్లకు టికెట్లను నిరాకరించగా ఇక చాలా మందికి స్థానచలనం కలిగింది. తాజాగా నాలుగో జాబితాను వైసీపీ విడుదల చేసింది. ఈ జాబితాలో ఎస్పీ రిజర్వ్డ్లో ఒక ఎంపీ అభ్యర్థిని, ఏడు అసెంబ్లీ స్థానాల్లో అభ్యర్థులను మార్చింది. ఇక ఐదుగురు సిట్టింగ్లకు టికెట్లు ఇచ్చేందుకు నిరాకరించింది. ఇక సీట్లు కోల్పోయిన వారిలో నలుగురు ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన ఎమ్మెల్యేలు ఉన్నారు. నందికొట్కూర్, తిరువూరు, శింగనమల, మడకశిర నియోజకవర్గాల సిట్టింగ్లకు టికెట్లను నిరాకరించారు. ఇక deputy C M Gangadhara Nellore M L A నారాయణస్వామిని చిత్తూరు పార్లమెంటుని నియోజకవర్గ ఇన్ఛార్జిగా నియమించారు. సిరిసిల్ల చేనేత కార్మికుడు హరిప్రసాద్ కు అరుదైన గౌరవం దక్కబోతుంది. ఆయన రూపొందించిన బంగారు చీరను అయోధ్యకు పంపిస్తున్నారు. ఇక బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ ఈ చీరను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ నెల ఇరవై ఆరున ప్రధాని మోదీకి ఈ చీరను అందిస్తామని తెలిపారు. శ్రీరాముడి పాదాల చెంతకు చీరను చేరుస్తామని చెప్పారు. ఇక మరోవైపు హరిప్రసాద్ మాట్లాడుతూ ఎనిమిది గ్రాముల బంగారం, ఇరవై గ్రాముల వెండిని ఉపయోగించి ఇరవై రోజుల్లో చీరను తయారు చేశామని తెలిపారు. శ్రీరాముడి చిత్రంతో పాటు రామాయణ ఇతివృత్తాన్ని తెలియజేసే చిత్రాలు ఈ చీరలో ఉన్నాయని వెల్లడించారు. ఇక చీరకు సంబంధించిన చిత్రాలను బండి సంజయ్ తన ఎక్స్ ఖాతా ద్వారా షేర్ చేశారు. ఇక ప్రధానమంత్రి చేతుల మీదుగా శ్రీరాముడి వద్దకు ఈ చీరను ఉంచేందుకే సిద్ధపరచడం సంతోషంగా ఉందని చెప్పారు. ఇక గతంలో అగ్గిపెట్టెలో చీరను ఉంచిన చరిత్ర సిరిసిల్లదే అని కొనియాడారు. ఇంతటి గొప్ప నైపుణ్యాన్ని సొంతం చేసుకున్న చేనేత రంగాన్ని ప్రోత్సహించాల్సిన అవసరం ఎంతైనా ఉందని పేర్కొన్నారు. ఇక చేనేత కార్మికులను ఆదుకునేందుకు తన వంతు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. గత కొన్ని రోజులుగా ప్రశాంతంగా ఉన్న మణిపూర్లో హింస మళ్లీ మొదలైంది. ఇక బిష్ణుపూర్ జిల్లాలోని గురువారం మరో నలుగురు హత్యకు గురయ్యారు. వీరితో కలుపుకొని తాజాగా హింసలో మృతి చెందిన వారి సంఖ్య ఏడుకు పెరిగింది. ఇక వీరిలో ఇద్దరు పోలీసులు కూడా ఉన్నారు. మోరే గ్రామంలోని సాయుధ మిలిటెంట్లు వీరిని కాల్చి చంపారు. మరో గ్రామంలో దుండగులతో జరిగిన ఎదురు కాల్పుల్లో విలేజ్ వాలంటీర్ మృతి చెందాడు. ఇక రిజర్వేషన్లో విషయంలోని కుకీలు మొయిటీలకు మధ్య తలెత్తిన అల్లర్లతో అల్లకల్లోలంగా మారిన మణిపూర్ ఇటీవల జరిగిన ఘర్షణలో నూట డెబ్బై ఐదు మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. వందలాది మంది గాయపడ్డారు. ఆ తర్వాత కొన్ని రోజుల పాటు ప్రశాంతంగా ఉన్న రాష్ట్రంలో మళ్లీ తిరిగి ఘర్షణలు మొదలయ్యాయి. ఇక తాజాగా గత నలభై ఎనిమిది గంటల్లో ఏడుగురు ప్రాణాలు కోల్పోవడం తీవ్రతకు అద్దం పడుతుంది. ఇక తాజా ఘర్షణల నేపథ్యంలో ప్రజలు భయాభయంగా బ్రతుకుతున్నారు. బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్లు, సూపర్ బగ్ల చికిత్సలో ఉపయోగిస్తున్న సాధారణ ఔషధాల సామర్థ్యాన్ని యాంటీబయోటిక్స్ దెబ్బతీస్తున్నాయనే ఆధారాలు పెరిగిపోతున్న నేపథ్యంలో కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ గురువారం కీలక ఆదేశాలు జారీ చేసింది. ఇకపై వైద్యులు, ఫార్మాసిస్టులు ఔషధాలను జాగ్రత్తగా వినియోగించాలని, ఇక ప్రిస్క్రిప్షన్ను, మార్గదర్శకాలను తప్పనిసరిగా పాటించాలని కేంద్ర వైద్య సేవల డైరెక్టర్ జనరల్ అతుల్ గోయల్ స్పష్టం చేశారు. యాంటీబయాటిక్స్ ను సూచించేటప్పుడు అందుకు గల కారణం, సమర్థింపును తప్పనిసరిగా రాయాల్సి ఉంటుందని స్పష్టం చేశారు. ఇకపై ఈ విధానాన్ని తప్పనిసరిగా పాటించాలని సూచించారు. ఈ మేరకు మెడికల్ కాలేజీలు, All India Pharmacist Association, medical అసోసియేషన్ల వైద్యులకు వేర్వేరు లేఖల ద్వారా సమాచారం అందించారు. ఇక ప్రిస్క్రిప్షన్ లేకుండా యాంటీబయాటిక్స్ ను ఇవ్వొద్దని ఫార్మసిస్టులకు అతుల్ గోయల్ సూచించారు. ఈ మేరకు డ్రగ్స్ అండ్ కాస్మెటిక్స్ నియమాల షెడ్యూల్లోని హెచ్ హెచ్ వన్ నిబంధనలను ఫార్మసిస్టులు అమలు చేయాలని కోరారు. ఇక చెల్లుబాటు అయ్యే ప్రిస్క్రిప్షన్లపై మాత్రమే యాంటీబయాటిక్లను విక్రయించాలని గుర్తు చేశారు. ప్రపంచవ్యాప్తంగా ప్రజా ఆరోగ్యానికి పొంచి ఉన్న ముప్పుల్లో యాంటీ మైక్రోబయల్ రెసిస్టెన్స్ ఒకటని ఇక డీజీహెచ్ఎస్ ఈ సందర్భంగా పేర్కొంది. కాగా రెండు వేల పంతొమ్మిదిలో ప్రపంచవ్యాప్తంగా ఒకటి పాయింట్ ఇరవై ఏడు మిలియన్ల మరణాలకు బ్యాక్టీరియా ఏఎంఆర్ ప్రత్యక్ష కారణమైందని అంచనాగా ఉంది. అన్నపూర్ణ సినిమా వివాదంపై నటి నయనతార క్షమాపణలు చెప్పారు. ఈ సినిమా హిందువుల మనోభావాలను దెబ్బతీసే విధంగా ఉందంటూ తీవ్రమైన విమర్శలు వ్యక్తమవుతున్న నేపథ్యంలో ఇన్స్టాగ్రామ్ వేదికగా ఆమె స్పందించారు. తనకు, తన సినిమా బృందానికి ఎవరి మనోభావాలను దెబ్బతీయాలనే ఉద్దేశం లేదని వివరణ ఇచ్చారు. ఓం చిహ్నం జై శ్రీరామ్ నినాదంతో కూడిన క్షమాపణ లేఖను నయనతార షేర్ చేశారు. ఇక సానుకూల సందేశాన్ని అందించేందుకు తాము చేసిన ప్రయత్నం అనుకోని రీతిలో ఇతరులకు బాధ కలిగించి ఉండవచ్చని ఆమె వ్యాఖ్యానించారు. ఇక సెన్సార్ అనుమతి పొంది గతంలోని థియేటర్లలో ప్రదర్శించిన సినిమాని ఓటీటీ ప్లాట్ఫామ్ నుంచి తొలగిస్తారని తాము ఊహించలేదన్నారు. ఈ సమస్య తీవ్రత ఏమిటో అర్థం చేసుకున్నామని నయనతార అన్నారు. భగవంతుణ్ణి సంపూర్ణంగా విశ్వసించే వ్యక్తిని తానని, ఇక దేశవ్యాప్తంగా ఉన్న దేవాలయాలను తరచుగా సందర్శించే వ్యక్తిని తాను అని ప్రస్తావించారు. ఇక అన్నపూర్ణ సినిమా ద్వారా ఎవరి మనోభావాలకైనా బాధ కలిగించి ఉంటే హృదయపూర్వకంగా క్షమాపణలు చెప్తున్నానని నయనతార అన్నారు. ఎన్నికల్లో ఓటర్లను ఆకర్షించడమే లక్ష్యంగా రాజకీయ పార్టీలు గుప్పిస్తున్న హామీలపై దేశవ్యాప్తంగా చర్చ జరుగుతుంది. ఇక ఉచితాలు సరికాదని, ఆర్థిక వ్యవస్థను నిర్వీర్యం చేస్తున్నాయని మేధావి వర్గాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. ఇక ఉచితాలు అందించి జనాలను సోమరిపోతులుగా మార్చుతున్నారనే ఒక తీవ్రమైన విమర్శ కూడా ఉంది. ఈ నేపథ్యంలోనే జై భారత్ నేషనల్ పార్టీ అధ్యక్షుడు సిబిఐ మాజీ జేడీ లక్ష్మీనారాయణ ఉచితాలకు తనదైన నిర్వచనమిచ్చారు. శారీరక సామర్థ్యం, పనిచేయగల వయసు ఉన్న ఏ వ్యక్తికి కూడా పనిచేయకుండానే నగదు రూపంలో ప్రయోజనం అందించడాన్ని ఉచితాలు అంటారని అన్నారు. ఇక ఉచితాలను నిర్వచించమంటూ చాలా మంది తనను అడిగారని, ఫ్రీబీ అంటే ఇదేనని ఆయన అన్నారు. ఈ మేరకు గురువారం ఆయన ఎక్స్ వేదికగా స్పందించారు. యావత్ దేశం వేయి కళ్లతో ఎదురుచూస్తున్న అయోధ్య ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమానికి ముందు గురువారం కీలక ఘట్టం మొదలైంది. ఇక ప్రత్యేక పూజలతో మధ్యాహ్నం సమయంలో రామ్లల్లా విగ్రహాన్ని ఆలయ గర్భగుడిలో పెట్టారు. ఇరవై రెండున జరగనున్న ప్రాణ ప్రతిష్ఠ వరకు బాలరాముడు విశేష పూజలు అందుకోనున్నాడు. కాగా గర్భగుడిలో ప్రతిష్ఠించిన బాలరాముడి విగ్రహం తొలి ఫోటో బయటికొచ్చింది. ఇక విగ్రహం ముఖాన్ని పరదాతో కప్పి ఉంచినప్పటికీ మిగతా రూపు కనిపించింది. నిలబడిన ఆకారంలో ఐదేళ్ల పిల్లవాడిగా అయోధ్య రామయ్య కనిపించాడు. నల్లరాతితో యాభై ఒక్క అంగుళాల ఎత్తుతో తయారు చేసిన ఈ విగ్రహాన్ని మైసూర్కు చెందిన కళాకారుడు అరుణ్ యోగిరాజు చెక్కాడు. కాగా జనవరి ఇరవై రెండున ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం జరగనుంది. ఇక ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ముఖ్య అతిథిగా హాజరవనున్నారు. మరుసటి రోజు అంటే జనవరి ఇరవై మూడు నుంచి భక్తులు అయోధ్య రాముణ్ణి దర్శించుకోవచ్చు. ఇక ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమానికి సుమారుగా పదకొండు వేల మంది అతిథులను ఆలయ ట్రస్ట్ ఆహ్వానించింది. వివిధ రంగాలకు చెందిన ప్రముఖులు ఈ జాబితాలో ఉన్నారు. వారిలో cricket legends Sachin Tendulkar, Virat Kohli, Bollywood super star Amitabh బచ్చన్తో పాటు పలువురు సెలబ్రిటీలు కూడా ఉన్నారు. ఏపీ కాంగ్రెస్ చీఫ్ షర్మిల తనయుడి ఎంగేజ్మెంట్ ఫంక్షన్ హైదరాబాద్లోని గోల్కొండ రిసార్ట్స్ లోని ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి వివిధ రంగాలకు చెందిన ప్రముఖులు హాజరయ్యారు. ఇక జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ కూడా ఈ నిశ్చితార్థ వేడుకకు విచ్చేశారు. త్వరలో ఒక్కటి కాబోతున్న రాజారెడ్డి, అట్లూరి ప్రియలకు పవన్ కళ్యాణ్ శుభాకాంక్షలు తెలియజేశారు. ఇక షర్మిల బ్రదర్ అనిల్, రాజారెడ్డి అట్లూరి ప్రియలతో కలిసి పవన్ ఫోటోలకు ఫోజులిచ్చారు. కాగా పవన్ రాకతో గోల్కొండ రిసార్ట్స్ లోని కోలాహలం నెలకొంది. ఏపీ సీఎం జగన్ తన సోదరి షర్మిల కుమారుడి నిశ్చితార్థ వేడుకకు సతీ సమేతంగా హాజరయ్యారు. ఇక షర్మిల కుమారుడు రాజారెడ్డి, అట్లూరి ప్రియల నిశ్చితార్థం వేడుక హైదరాబాద్లోని గండిపేటలో గోల్కొండ రిసార్ట్స్ లోని ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి సీఎం జగన్, వైఎస్ భారతి విచ్చేశారు. ఈ సందర్భంగా వారికి షర్మిల ఆత్మీయ స్వాగతం పలికారు. ఇక నిశ్చితార్థ వేడుక జరుపుకుంటున్న మేనల్లుడు రాజారెడ్డిని సీఎం జగన్ ఆప్యాయంగా హత్తుకున్నారు. ఇక రాజారెడ్డికి అట్లూరి ప్రియకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఆమె తల్లిదండ్రులకు అభివాదం చేశారు. ఈ వేడుకకు విచ్చేసిన తల్లి విజయమ్మతోనూ జగన్ ముచ్చటించారు. ఈ కార్యక్రమానికి వైసీపీ అగ్రనేత వైవి సుబ్బారెడ్డి కూడా విచ్చేశారు. గుజరాత్ లో విషాద ఘటన చోటు చేసుకుంది. పిక్నిక్ కు వెళ్లిన పదహారు మంది విద్యార్థులు ఇటీవల టీచర్లు నీట మునిగి ప్రాణాలు కోల్పోయారు. వడోదరాలోని హరిణి సరస్సులో ఈ దుర్ఘటన జరిగింది. వడోదరాకు చెందిన ఓ ప్రైవేటు పాఠశాల తమ విద్యార్థులను హరిణి సరస్సు వద్దకు విహారయాత్రకు తీసుకెళ్లింది. ఇక విద్యార్థులు సరస్సులో విహరించేందుకు ఓ పడవ ఎక్కారు. వారితో పాటే ఉపాధ్యాయులు కూడా ఎక్కారు. పడవ సరస్సులో కొంత దూరం వెళ్లగానే తిరగబడింది. ఆ సమయంలో పడవలో ఇరవై ఏడు మంది ఉన్నారు. వారిలో పద్దెనిమిది మంది మృత్యువాత పడ్డారు. ఇక ఈత రాకపోవడంతో నీట మునిగిపోయారు. కొందరిని బోటింగ్ సంస్థ సిబ్బంది కాపాడారు. ఈ ప్రమాదంపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. సామర్థ్యానికి మించి పడవలో ఎక్కువ మందిని ఎక్కించడం వల్లే ఈ దుర్ఘటన జరిగింది ఉంటుందని భావిస్తున్నారు. కాగా పడవలోకి ఎక్కిన వారికి లైఫ్ జాకెట్లు కూడా లేవని తెలుస్తుంది. ఇవి ఇప్పటివరకున్న bulletin updates. Keep watching.